రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం జయారాం శివారు మేఘేతండలో ఉన్నాము. శ్రీ సాగర్ సీడ్స్ కంపెనీ వారి సైరా వన్ వన్ త్రీ విత్తనాన్ని నాటిన మిరప తోటలో మనం ఉన్నాం. సార్ చెప్పండి సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మణ్ సార్.
లక్ష్మ సార్. సార్ ఎక్కడ తెచ్చారు సార్ ఈ విత్తనం? ఏం విత్తనం పెట్టారు?
మన రవి సార్.
ఈ విత్తనం పేరు ఏం పేరండి?
సైరా.
సైరా. ఎట్లా అనిపిస్తుందండి మీకు కాయ సైజు కానీ రంగు కానీ?
హైలైట్ హైలైట్ ఉంది సార్. నల్లి గిట్ట ఏం లేదు సార్.
నల్లి గిట్ల ఏం లేదు. కాయ సైజు పొడుగుందా లాస్ట్ వరకు?
పొడుగు మస్తు పొడుగుంది సార్.
మస్తు పొడుగున్నది. ఎన్ని ఎకరాలు పెట్టారండి మీరు సైరా ఇది?
రెండు ఎకరాలు పెట్టాను సార్.
రెండు ఎకరాలు పెట్టారు. ఎంత వస్తుంది అనిపిస్తుందండి మీకు దిగుబడి? ఎట్లా అనిపిస్తుంది?
సారు దిగుబడి
లాస్ట్ వరకు ఎంత అనిపిస్తుంది మామూలుగా ఒక అంచనా ప్రకారం చెప్పండి.
మామూలుగా ముప్పై క్వింటలు వస్తుంది సార్.
ముప్పై క్వింటాలు అంటే ఎకరానికి ముప్పై వస్తుందా, రెండు ఎకరాలకు ముప్పై వస్తుంది అంటారా
ముప్పై క్వింటలు, ఇరవై ఇరవై ఐదు క్వింటలే వస్తుంది ఎకరానికి.
ఎకరానికి? రైతు సోదరులు అందరూ పెట్టుకోవచ్చు అంటారు ఇది విత్తనాన్ని?
పెట్టుకోవచ్చు.
నల్లిని కానీ
ఏం కానీ ఏం కానీ చూడు
రైతు సోదరులు గమనించవచ్చు, కాయ సైజు కానీ
లోపల పోనండి ఇంకా.
రైతు సోదరులు గమనించవచ్చు. ఏ కొమ్మ చూసినా కాయలే ఉన్నాయి, మొత్తం అల్లుకొని పోయింది. లోపలికి మనిషి వెళ్ళలేనంత విధంగా ఉంది. శ్రీ సాగర్ సీడ్ కంపెనీ వారి సైరా వన్ వన్ త్రీ
కొస వరకు కాసింది.
చూడవచ్చు రైతు సోదరులు. లాస్ట్ వరకు కూడా కాయ సైజు పొడుగున్నది.
రేపు కొట్టాలి ఇక ట్రీట్మెంట్ ఇచ్చేయాలి.
లాస్ట్ వరకు కాసింది.